అని చెప్పారు. అయితే నేను ఒకటే చెప్తాను, హిందూ ధర్మం బ్రతికుండాలి అంటే కుటుంబ వ్యవస్థ నేర్పించాలండి. విడివిడిగా భార్య పెళ్ళైపోగానే వాళ్ళిద్దరికి ఒక ఫ్లాట్ ఇచ్చేసి వాళ్ళ పిల్లల్ని చూసుకోమని చెప్పడం కాకుండా తల్లిదండ్రులు, అత్తమామలు, అన్నదమ్ములు, పిల్లలు అందరూ కలిసి ఉంటే ఖచ్చితంగా పోరాటం చేయగలుగుతాం. ఒక చిన్న ఉదాహరణ, ముస్లిమ్స్ 10 మంది ఉంటారు పిల్లలు, 5గురు పగలు పనిచేస్తారు, 5గురు రాత్రి పనిచేస్తారు. కానీ అందరూ ఒకే ఇంట్లో ఉంటారు, అందరూ కూర్చొని ఉన్నది తింటారు. రేషన్ బియ్యము పచ్చడి తింటారు, కానీ అందరూ 10 మంది కూర్చొని తింటారు. అందుకే వాళ్ళంత గట్టిగా పోరాటం చేయగలుగుతున్నారు. మనకు అలా ఏం లేదు, ఎవరికి ఆకలిస్తే వాళ్ళు పోతాం, డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటాం, పెట్టుకొని తింటాం. సెలవులు వస్తే అరకు వెళ్దామా, వైజాగ్ వెళ్దామా, లేకపోతే ఇంకో ట్రిప్ అనుకుంటాం. కానీ అమ్మమ్మ ఊరికి తీసుకెళ్దామా, మనం పుట్టిన ఊరికి తీసుకెళ్దామా అనుకోము. ఫస్ట్ మన ఇంట్లో నుంచే చేంజ్ మొదలు పెడదాం, తర్వాత దేశాన్ని సమాజాన్ని మారుద్దాం. మనలో మార్పు లేనప్పుడు బయట ఎన్ని చెప్పినా కూడా అది ఉత్తుత్తి మాటలే అనేది నా అభిప్రాయం. కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ఆ ధర్మ వ్యవస్థ, భరతుడు రాముడు అడవులకు వెళ్ళినప్పుడు చెప్పులను పెట్టి పూజించారు అంటే కారణం ఆ కుటుంబ వ్యవస్థ, అన్నదమ్ములకు నేర్పిన విలువలు, తల్లిదండ్రులను గౌరవించిన తీరు. అది కనుక ఈ రోజు మనం మన పిల్లలకు నేర్పగలిగితే ప్రతి ఇంట్లో కూడా ఒక ఛత్రపతి శివాజీ ఉంటారు, ప్రతి ఇంట్లో కూడా ఒక ఝాన్సీ లక్ష్మీబాయి ఉంటది. ఎందుకంటే అది మన రక్తంలో ఉంది, మనం పుట్టిన గడ్డ మీద ఉంది. దానికోసం మనకి ఎవ్వరు కూడా స్పెసిఫిక్ గా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంటి లోపల కులం, గడప దాటితే హిందువులం, అది దాటి సమాజంలోకి వస్తే భారతీయులం. అలా మాత్రం మనం ఆలోచించగలిగిన రోజు ఇలాంటి సంస్థలు ఇంకా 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 ముందుకొచ్చి ఈ దేశాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. 1600 సంవత్సరాల క్రితం ఇస్లాం పుట్టింది, 2000 సంవత్సరాల క్రితం క్రైస్తవం పుట్టింది. కానీ మన హిందూ ధర్మం ఎప్పుడు పుట్టిందంటే లేదు, జీవి పుట్టినప్పుడే పుట్టింది. పుట్టింది ఎప్పుడో తెలియని వాళ్ళకి అంతం ఉంటదా? ఎవడో అంతం చేస్తాడంటే మనం భయపడి అయ్య బాబోయ్ మనందరం శివాజీలం అయిపోవాలనుకుంటే అవివేకం. భయపెట్టేవాడు ఫస్ట్ లో చాలా గొప్పగా కనబడతాడేమో, చివరికి హీరోయే గెలుస్తాడు. ముందు చాలా సైలెంట్ గా ఉన్నా అదొకటే మన పిల్లలకి నేర్పుదాం. పొద్దున్నే బొట్టు పెట్టే బయటికి పంపిద్దాం. అలాగే రోజుకు ఒక్కసారైనా సరే దేవుడి ముందు తలంచి మీరు చేసిన తప్పులు చెప్తే క్షమిస్తాడు అనేది నేర్పుదాం. మీరెవరు అంటే భారతీయులం అని చెప్పడం నేర్పుదాం. అప్పుడు ఈ దేశాన్ని మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ దేశం కోసం ఎవరు ఏం చేయొద్దండి, మీ ఇంటి కోసం చేయండి. ఈ రోజు మీరు దేశం కోసం ఆలోచించకుంటే రేపు మీ అమ్మాయి ఎవరికో లవ్ జిహాద్ కి బలైపోద్ది, మీ అబ్బాయి ఎక్కడో టెర్రరిస్ట్ గా మారిపోతాడు. అదైతే వాస్తవం. మీ కుటుంబం కోసం ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని రక్షించండి. ఏదో మేము ధర్మం కోసం దేశం కోసం త్యాగం చేసేస్తున్నాం, 24 గంటలు పని చేసేస్తున్నాం, బయటికి వెళ్తున్నాం కాదు. మీరు చేయకుండా ఏం కాదండి, మీలాగా ఇంకొకరు ఉంటారు. కానీ మీ ఇంటి కోసం మీరు చేసుకోండి. పక్కింటి తలుపు తట్టిన సమస్య ఏదో ఒక రోజు మన ఇంటి తలుపు తడుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చౌహాన్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you so much for.